సంఖ్యాబలం లేని బీసీ కులాలు, నాయి బ్రాహ్మణులు కానీ, రజకులు కానీ ఇత్యాది బీసీ కులాలన్నిటికీ కూడా సంఖ్యాబలం లేని బీసీ కులాలు ఎన్నో ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా దామాషా పద్ధతి ద్వారా మా సంఖ్యంతో మాకంత అధికారం, మేమెంతో మాకంత, ఇంకా సున్నిత ఇంకా సింపుల్గా చెప్పాలంటే ఇది సాధించాలి అంటే చాలా ప్రాక్టికల్గా కూర్చొని పొలిటికల్ ప్రాసెస్ చేస్తే తప్ప మనం ముందుకెళ్ళలేం. మీరందరూ విభిన్నమైన కులాల నుంచి వచ్చి ఉండొచ్చు, కానీ మనందరం ముందుగా భారతీయులం, తర్వాతే తెలుగువారం, మన కులాలే. నేను ఈ దృష్టిలో పెట్టుకుని నేను పొలిటికల్ ప్రాసెస్ చేస్తాను. అది మీరు అర్థం చేసుకుంటే మటుకు నా అంత తేలికైన వ్యక్తి మీకు ఎవరు ఉండరు. నన్ను అర్థం చేసుకోకపోతే మటుకు చాలా కాంప్లికేటెడ్ వ్యక్తిలా కనిపిస్తాను. నన్ను తెలంగాణలో చాలామంది అర్థం చేసుకున్నారు కాబట్టి దశాబ్దం పాటు నేను లేకపోయినప్పటికీ పార్టీని నడిపారు. ఈ రోజున నాకు ఆంధ్ర లాంటి మీలాంటి నాయకుల బలం ఉండుంటే తెలంగాణలో కూడా పద్దెనిమిది శాతం ఓటింగ్ సంపాదించారు రెండు వేల తొమ్మిదిలో. ఇదే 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 ఆలోచన ద్వారా సామాజిక తెలంగాణ ఉండాలి. సో నేను మీరు నన్ను ఒక వ్యక్తిని మీరు ఎలా నమ్ముతారు? మాటలతో నమ్మలేరు, నడిచి చూపించాలి. నేను నడిచి దశాబ్దంన్నర పాటు నడిచి చూపించాను మీకు. దశాబ్దం దాదాపు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఎనిమిది నుంచి దశాబ్ద కాలంగా నేను నలుగుతున్నాను పొలిటికల్ ప్రాసెస్లో. మనం ఎదగడం అంటే ఇంకో కులాన్ని తగ్గించడం కాదు, మనం ఎదగడం అంతే. సో ఇది కనుక మనం అర్థం చేసుకుంటే చాలా ప్రాక్టికల్గా ఫ్రూట్ఫుల్ పాలిటిక్స్, ఫలితాలు చూసే పాలిటిక్స్, ఫలాలు అందుకోగలిగే పాలిటిక్స్ మనం చేయగలం. నిన్న మీకు బలంగా చెప్తున్నాను, మీకు నేను నమ్మే చెప్తున్నాను, ఒక దశాబ్దం కాలం పాటు పార్టీని నడిపిన వ్యక్తిగా చెప్తున్నాను. అన్ని అవరోధాలను ఎదుర్కొని రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని స్థాపిస్తుంది. మీరిది ఇప్పటిదాకా నేను ఎవరికి కొమ్ము కాయను, కష్టంలో ఉన్న వాళ్ళకి నా భుజం ఇస్తాను. మీరు ఒక వ్యవస్థ నడిపేటప్పుడు మాట చాలా కీలకమైంది. తల్లిదండ్రులు తిట్టుకుంటూ లేస్తే పిల్లలు కొట్టుకుంటూ లేస్తారంట. అలాగే నాయకులు ప్రతిరోజు కొట్టుకుంటే కార్యకర్తలు తలలు తలకాయలు బద్దలు కొట్టేసుకుంటారు. నేను నా మాట మీద చాలా నియంత్రణ పాటిస్తాను. తెలంగాణలో కానీ జాతీయ స్థాయి నాయకులతో కానీ ఆంధ్రాలో కానీ ఇంత గట్టిగా కూర్చొని ఇంత నిబద్ధతతో రాజకీయం చేస్తున్నామంటే నేను అకారణంగా నేను ఎవరితో గొడవ పెట్టుకోను, కారణం లేకుండా ఎవరితో గొడవ పెట్టుకోను. ఎందుకంటే నాకు మీరే గుర్తొస్తారు. నేను ఒక మాట మాట్లాడితే మా నాయకుల్ని ఆయా నియోజకవర్గాల్లో ఏం చేస్తారు, నేను ఒక తప్పు అకారణంగా ఒక ద్వేషపూరితమైన మాట మాట్లాడితే మా జన సైనికుల్ని ఏం చేస్తారు, అకారణంగా ఒక అనకూడని ఒక మాట అంటే మా ఆడపడుచులైన వీర మహిళల్ని ఏం చేస్తారు, ఏమంటారు. సో నా priority it is not just about winning, గెలవటం కాదు, ముందు మిమ్మల్ని సంరక్షించుకోవటం, నా కుటుంబాన్ని సంరక్షించుకోవటం. నా కుటుంబం నాకు చాలా కీలకమైంది. సో అందుకని నేను నా పార్టీని ఇంత బలంగా నడిపాను. ఒక రోజున పవన్ కళ్యాణ్ని దాటి మీలో నుంచి ఒకడు ఈ వేదిక పైన కూర్చొని ఈ పార్టీని నడపాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ స్థాయికి నేను నడి నడిపే వరకు, అలాంటి వ్యక్తుల సమూహం తయారయ్యే వరకు నేను ఈ పార్టీని చాలా చేతి దగ్గరుండి చేతి నడిపిస్తాను. నాకు డబ్బులకి, సినిమాలు చేసే డబ్బులకి కొదవలేదు. నాకు ఎవరి దగ్గర కూడా చెయ్య సాచకుండా ఈ రోజు దాకా పార్టీని పట్టుకొచ్చాం. పార్టీ కాంట్రిబ్యూషన్స్ కూడా మీ దృష్టికి తీసుకొస్తాను. నన్ను తెలంగాణ నుంచి వైజాగ్ పోతూ ఉంటే